పంచాయతీ కార్యదర్శి కళ్యాణి సేవలు ప్రశంసనీయమని ఎంపీడీఓ రాజశేఖర్ బాబు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం నూట ఆరు రామిరెడ్డి గారిపల్లి పంచాయతీ కార్యదర్శి కళ్యాణి ఐరాల మండలం గుర్ల గుట్టపల్లి పంచాయతీ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. ఈ నేపథ్యంలో సోమవారం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో కళ్యాణిని రాజకీయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పరిపాలనా అధికారి Muniraju, senior assistant Seshadri, junior assistant Kalyani, computer operator Roshan Zameer, Swachh Bharat coordinator Damodar Reddy, panchayat కార్యదర్శులు పాల్గొన్నారు.